శబరిమలలో మకరవిళక్కు సీజన్ కొనసాగుతోంది. శబరిమల అయ్యప్ప దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. మండల పూజల నిమిత్తం నవంబర్ 16న ఆలయ ద్వారాలు తెరుచుకున్నాయి. ఈ క్రమంలో 12 రోజుల్లో 10 లక్షల మంది దర్శనం చేసుకోవటం రికార్డు సృష్టిస్తోంది. శబరిమల అయ్యప్ప దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. గంట గంటకి అయ్యప్ప భక్తుల సంఖ్య పెరుగుతుండటంతో అయ్యప్పలతో శబరిమల కిక్కిరిసిపోతోంది. ఫలితంగా అయ్యప్ప దర్శనానికి 15 గంటలకు పైగా సమయం పడుతోంది. ఈ నెల 16న దర్శనాలు ప్రారంభం కాగా 12వ రోజుకి 10,29,451 మంది భక్తులు అయ్యప్పను దర్శనం చేసుకున్నారు. గురువారం 79,707 మంది అయ్యప్ప స్వామి సేవలో పాల్గొన్నారు. అయ్యప్ప భక్తులు పోటెత్తుతుండటంతో ఈ సీజన్లో భక్తులు ఇప్పటికే 10 లక్షలు దాటడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆలయ రద్దీకి అనుగుణంగా పంబా నుండి భక్తులను బయటికి పంపుతున్నారు. మండల పూజ సీజన్లో భాగంగా ఈ నెల 16న శబరిమలలోని అయ్యప్ప స్వామి ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. అయితే రికార్డు స్థాయిలో భక్తులు తరలి వస్తుండటంతో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కేరళ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే రోజువారీ స్పాట్ బుకింగ్స్ 5,000కు పరిమితం చేశారు అధికారులు. భక్తుల రద్దీ ఆధారంగా భద్రత పెంచుకోవాలని కోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో పోలీసులు భారీగా భద్రత ఏర్పాట్లు చేశారు. మండల మకర విలక్కు సీజన్లో శబరిమలలో భక్తుల సంఖ్య 10 లక్షలు దాటగా ఆదాయం 60 కోట్లు క్రాస్ అయింది. మరోవైపు అయ్యప్ప భక్తుల దర్శనాలకు ఇబ్బందులు కలగకుండా ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ఏర్పాట్లు చేసింది. ఆన్లైన్ స్లాట్లు, స్పాట్ బుకింగ్స్ వెంట వెంటనే జరిగిపోతున్నాయి. పంబా బేస్ దగ్గర నుంచే భక్తులు కిక్కిరిసిపోతుండటంతో అయ్యప్ప సన్నిధానం చేరుకునేందుకు గంటల టైం పడుతోంది.